Journalist TV news కి స్వాగతం. లారీలను టిప్పర్లుగా మార్చుతున్న దద్దాపై డొంక కదిలిపోతోంది. ఏదైనా వాహనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే నడపడం, ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందడం సర్వసాధారణం. కానీ మోటార్ వాహనాల చట్టాన్ని చుట్టబండలు చేస్తూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నయాదందాకు తెరలేపారు. సత్తుపల్లి, ఇల్లందు, కొత్తగూడెంలో సింగరేణి ప్రాంతం కావడంతో బొగ్గు రవాణా కోసం లారీలు అధిక సంఖ్యలో ఉన్నాయి. సింగరేణి బొగ్గు రవాణా కోసం కొంతమంది గూడ్స్ క్యారియర్ లారీలను కొని దానిని రిజిస్ట్రేషన్ జరిగాక నిబంధనలకు విరుద్ధంగా టిప్పర్లుగా మార్చడం ఇక్కడ సర్వసాధారణంగా మారింది. దీనిపై కొందరు లారీ యజమానులు ఈ రకంగా మార్పు చేసి తమకు రావాల్సిన లోడింగ్లను టిప్పర్లకు ఇవ్వడం జరుగుతోందని, ఇలా చేయడం వల్ల తాము నష్టపోతున్నామని వాపోతున్నారు. మోటార్ వెహికల్ చట్టం ప్రకారం ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేశాక రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఆ వాహనం చిట్టా ఆర్సీలో పొందుపరిచి ఉంటుంది. ఆ వాహనం కెపాసిటీ, ఆ వాహన మోడల్, గూడ్స్ క్యారీనా లేక టిప్పరా అనేది అందులో నమోదు చేస్తారు. కానీ ఇక్కడ ఆర్సీలో ఒక రకంగా, రోడ్డు మీద తిరిగే లారీలు మరొక రకంగా ఉంటున్నాయి. దీనిపై ప్రశ్నించాల్సిన అధికారులు తనిఖీలు నిర్వహించకుండా స్తబ్దత వహించడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిలో అధికారుల సహాయ సహకారాలు పూర్తిగా ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలా మారిన వాహనాలు రోడ్లపై తిరుగుతూ ప్రమాదానికి గురైనప్పుడు మాత్రమే వీటి బండారం బయటపడుతోంది. సరుకు రవాణా లారీలను అక్రమ పద్ధతిలో టిప్పర్లుగా మార్చుతున్న వైనంపై జర్నలిస్ట్ టీవీ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త కథనంపై రవాణా శాఖ ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. Vigilance and enforcement joint transport commissioner Chandrasekhar Goud అంతర్గత విచారణ చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించనున్నట్లు సమాచారం.
ఎంవీఐ సత్తుపల్లిగా పనిచేస్తున్న ఇన్ఛార్జ్ ఎంవీగా మా దృష్టిలో ఇప్పటివరకు ఒక బాడీ బండిగా తయారు చేసిన అనుమతి తీసుకున్న ఆర్సీ మీద ఉన్న అనుమతి తీసుకున్న లారీలు టిప్పర్లుగా ఆల్టరేషన్ చేసినట్టుగా మార్చినట్టుగా మా దృష్టికి ఇప్పటివరకు రాలేదు. ఒకవేళ వస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని అనుమతించం. వెంటనే వాటిని మా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుని వాటిని వెంటనే సీజ్ చేసి తగిన విధంగా వాటికి పనిష్మెంట్ ఫైన్ వేస్తాము. అదేవిధంగా అట్లాంటి ఆల్టరేషన్ కానీ ఏదైనా చేయాలనుకుంటే అట్లాంటి ఉండదు నాకు తెలిసినంతవరకు. ఒకవేళ ఉన్నా అది ఖమ్మం డీటో గారి ఆధీనంలో ఉంటుంది, ఆయన పరిధిలో వస్తుంది. మాకు అంత అధికారం ఉండదు మా యూనిట్ ఆఫీస్ వారికి, ఇన్స్పెక్టర్కి. చేసి సింగరేణిలో తిప్పుతున్నట్టుగా మీరు చెప్పినట్టుగా నాకు ఇంతవరకు తారసపడలేదు, అలాగే మా దృష్టిలోకి రాలేదు. ఒకవేళ వస్తే మాకు కానీ ఎన్ఫోర్స్మెంట్లో కానీ లేకపోతే మేము వెళ్ళి పట్టుకున్నప్పుడు కానీ దొరికితే తప్పకుండా వెంటనే దాని మీద యాక్షన్ తీసుకుని బళ్ళన్నింటినీ సీజ్ చేస్తాము, తగిన విధంగా దానికి ఫైన్ వేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి వెహికల్స్ని మేము అలౌ చేయము. చేసి సింగరేణిలో తిప్పుతున్నట్టుగా మీరు చెప్పినట్టుగా నాకు ఇంతవరకు తారసపడలేదు, అలాగే మా దృష్టిలోకి రాలేదు. ఒకవేళ వస్తే మాకు కానీ ఎన్ఫోర్స్మెంట్లో కానీ లేకపోతే మేము వెళ్ళి పట్టుకున్నప్పుడు కానీ దొరికితే తప్పకుండా వెంటనే దాని మీద యాక్షన్ తీసుకుని బళ్ళన్నింటినీ సీజ్ చేస్తాము, తగిన విధంగా దానికి ఫైన్ వేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి వెహికల్స్ని మేము అలౌ చేయము.